నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. Shivashakti Leela మరియు అంజన్ ఫౌండేషన్ సౌజన్యంతో వినుకొండ పురపాలక సంఘం పరిధిలోని నరసరావుపేట రోడ్ షాపింగ్ కాంప్లెక్స్ వద్ద నూతనంగా ఏర్పాటు చేస్తున్న బస్సు షెల్టర్ను ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, ఆయన తనయుడు శివశక్తి ఫౌండేషన్ డైరెక్టర్ గోనుగుంట్ల హరీష్ సత్యకృష్ణ దంపతులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ శివశక్తి ఫౌండేషన్ ప్రజలకు అందిస్తున్న సేవ కార్యక్రమాలు అభినందనీయమన్నారు. ప్రజల ప్రయోజనార్థం శివశక్తి ద్వారా బస్సు షెల్టర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, వాటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఫౌండేషన్ డైరెక్టర్ హరీష్ మాట్లాడుతూ మా తల్లిదండ్రులు జీవి ఆంజనేయులు, లీలావతి స్థాపించిన శివశక్తి ఫౌండేషన్ ద్వారా 25 ఏళ్లుగా ప్రజలకు అనేక సేవ కార్యక్రమాలు అందిస్తున్నారని, తల్లిదండ్రుల ఆశయ సాధనలో అదే బాటలో పయనిస్తూ తాము ఫౌండేషన్ ద్వారా ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తూనే ఉంటామని తెలిపారు.
ఫౌండేషన్ ద్వారా యూత్కి జాబ్స్ ఇవ్వాలనేది ఫౌండేషన్ యొక్క నిర్ణయం. డాడీ ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి 28 ఇయర్స్ అయింది. 1998లో స్థాపించాం. అప్పటి నుంచి మీ అందరికీ తెలుసు, ఎన్నో క్యాట్రాక్ట్ సర్జరీలు, అలాగే మన హెల్త్ క్యాంప్స్, పిల్లల చదువులకి స్కాలర్షిప్లు, అలాగే ఇప్పుడు ఈ బస్ షెల్టర్లు. రానున్న రోజుల్లో కూడా ఫౌండేషన్ నుంచి ఇంకా కార్యక్రమాలు చేస్తామని, పేద పిల్లలకి కార్యక్రమాలు, అలాగే స్కాలర్షిప్స్, అలాగే సో డెఫినెట్లీ ఇలాగే కొనసాగిస్తామని మా ఫౌండేషన్ ద్వారా కూడా మేము మాటిస్తున్నాము. Thank you అందరూ.